నమస్తే, నిఘా న్యూస్ కి స్వాగతం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణం బైపాస్ రోడ్డు వద్ద వెలసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ శాశ్వత ధర్మకర్త ప్రమాణ స్వీకారానికి హాజరైన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఆలయ ధర్మకర్తగా కాటంరెడ్డి రవీంద్రారెడ్డిని నియమిస్తూ నేడు ఆలయ ప్రాంగణంలో ప్రమాణ స్వీకారం నిర్వహించిన దేవాదాయ శాఖ అధికారులు. మొదట వేద పండితులు మంత్రోచ్చారణల నడుమ పూర్ణకుంభంతో మంత్రి ఆనంకు ఘన స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ నిర్వహణకు కాటంరెడ్డి రవీంద్రారెడ్డికి అప్పగిస్తూ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో మంత్రి ఆనం పాల్గొన్నారు. దేవాలయాల పరిరక్షణ చేపట్టడమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, భక్తుల మనోభావాలను గౌరవిస్తూ ఆధ్యాత్మికత ఉట్టిపడేలా రాష్ట్రంలో అన్ని దేవాలయాల నిర్వహణ చేపడుతున్నటువంటి మంత్రి ఆనం తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ అభయాంజనేయ స్వామి భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శాఖల మీద పట్టున్నటువంటి వ్యక్తి, రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ పార్టీ పరంగా కానీ అవకాశం.
ఈ అభయాంజనేయ స్వామి ఆలయం చరితార్థం కావాలి. చరిత్ర పుటల్లో ఆత్మకూరులో ఆధ్యాత్మిక నగరంగా ఈ ఆత్మకూరు వెలిసిల్లాలి. అనేక ఆలయాలు ఉన్నాయి, వాటితో పాటు ఈ ఆలయం కూడా అభివృద్ధి చెంది ప్రథమ భాగంలో ఉన్నటువంటి ఈ స్వామి యొక్క ఆశీస్సులతో లోపలికి అడుగు పెడితే ఆ యొక్క శోభ ఆత్మకూరుకు కూడా, పట్టణానికి కూడా వచ్చే విధంగా, అందరికీ మేలు కలిగే విధంగా ప్రతి ఒక్కరికి ఈ ఆలయం అభివృద్ధి చెందాలి. ఆ విధంగా మీరు కూడా పనిచేయండి. ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వం తోడుగా ఉంటుంది. అందరం కలిసి అభివృద్ధి చేద్దాం. ఇంకా చేయాల్సినవి ఉన్నా కూడా చేయడానికి ఎప్పుడు మనం కలిసి పనిచేద్దామని తెలియజేస్తూ, ఇవాళ ఆలయం కార్యక్రమం ముందే ఒక రహదారి ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇంతకు ముందు లేదు, నామినల్గా ఒక రోడ్డు ఉంది. ఇప్పుడు అది 100 అడుగులు వెడల్పు చేసి సెంట్రల్ లైటింగ్తో ఆత్మకూరులోకి వెళ్ళడానికి ఒక నూతన మార్గాన్ని చేయడానికి ఒక ప్రయత్నం మొదలుపెట్టాం. ప్రతి ఒక్కరి సహకారం, అభయాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు మరి అందరికీ ఉండాలి. అందరితో పాటు నాకు, ఈ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి గారికి కూడా స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలి అని కోరుకుంటూ, రవీందర్ రెడ్డి గారు ఈ ఆలయం ప్రతిష్టని పెంచే విధంగా, ఆలయంలో ఆధ్యాత్మికతను పెంచే విధంగా నిత్య ధూపదీప నైవేద్యాలతో ఆంజనేయ స్వామి పరిడివిల్లే విధంగా ఏర్పాట్లు చేయాలి. ఆ విధంగా మనం కృషి చేద్దామని మళ్ళీ ఒకసారి రవీందర్ రెడ్డి గారికి తెలియజేస్తూ, అభయాంజనేయ స్వామి ఆశీస్సుల్ని మా అందరికి కూడా అందించే విధంగా స్వామి మమ్మల్ని అనుగ్రహించాలని, ఈ ప్రభుత్వాన్ని దీవించాలని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి లోకేష్ వరకు, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వం వరకు అందరినీ దీవించాలని కోరుకుంటూ, ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం నాకు ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఇవాళ మా సాయంత్రం 5:30కి నెల్లూరులో ఇప్పుడు నేనుంటున్నటువంటి మా ఇంటి దగ్గరే పేరెంటాళ్ళ అమ్మవారి గుడి, చిన్న గుడి, అమ్మవారి గుడి ఉంది. అమ్మవారి గుడి పురాతనమైంది.
రెడ్డి రవీంద్రారెడ్డి తండ్రి పెంచల్ రెడ్డి అను నన్ను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం వెంకట్రావుపల్లి గ్రామంలో నన్ను
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అభయాంజనేయ స్వామివారి దేవస్థానమునకు
అభయాంజనేయ స్వామి దేవస్థానం
వంశపారంపర్య కుటుంబ సభ్యునిగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై వాత్సల్యము పాటింపక
వంశపారంపర్య కుటుంబ సభ్యునిగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణా జ్ఞానముతో నిర్భయుని వాత్సల్యమును పాటింపక
దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ విధులను గూర్చిన
దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ సంస్థ విధులను గూర్చిన
1987వ సంవత్సరం చట్ట ప్రకారం దాని సంబంధించిన నియమములను అనుసరించి
1987వ సంవత్సరము చట్ట ప్రకారం దానికి సంబంధించిన నియమములను అనుసరించి
వర్తించగలవాడునని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
వర్తించగలవాడునని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఈరోజు నాకు ఫ్యామిలీ ఫౌండర్ ట్రస్టీ మెంబర్గా ఇచ్చిన ఈ అభయాంజనేయ స్వామి టెంపుల్కి రామనారాయణ రెడ్డి అన్న గారికి మన నమస్సుమాంజలి. అన్న చెప్పిన ప్రతి పని దీన్ని ఎలా డెవలప్ చేసి ఎలా దీన్ని రాష్ట్రం, దేశం, ప్రపంచ దేశాల్లో కూడా ఈ దేవాలయాన్ని గురించి అభివృద్ధిని గురించి చాటేటట్టు నేను ప్రవర్తిస్తాను. ప్రతి ఒక్కటి సిస్టంలో ప్లాన్గా నియమ నిబంధనలతో ఫ్రాడ్ లేకుండా చేస్తానని నేను ప్రామిస్ చేస్తున్నాను. భక్తుల లేకుండా అందరితో సమన్వయంగా ఉండి నేను చేయగలిగిన ప్రతి పనిని నిర్దిష్టంగా నిష్ఠగా చేస్తానని ప్రామిస్ చేస్తున్నాను.